మొదట్లో ఏదో ముభావంగా అలా కూర్చునేవాడిని క్లాస్ రూమ్లో. మైండ్లో ఏ క్లారిటీ లేకుండా ఏదో నాన్న చెప్పారని బీటెక్లో జాయిన్ అయిపోయా. మరోపక్క నా మనసంతా కథలతో, నా డైరెక్షన్ అనే కళని ఎలా నిజం చేసుకోవాలనే ఆలోచనలతో నిండిపోయింది. దానికి తోడు తెలిసిందేగా, మనకి కొత్త వాళ్ళతో మాట్లాడాలంటే చచ్చేంత మొహమాటం. దాంతో ఎప్పుడూ బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్గా ఉండేవాడిని. అలా ఉన్న నన్ను కొద్ది రోజులు గమనించి ఓ రోజు నా క్లాస్మేట్స్ నా దగ్గరికి వచ్చి అడిగారు. నేను నా సినిమా పిచ్చి గురించి, మా ఇంట్లో దానికి అడ్డు చెప్పిన సంగతి అంతా చెప్పా. అప్పుడు వాళ్ళు, ఓర్ని దేనికా ఇంత డల్గా ఉన్నావు, ఈ మధ్య అందరూ షార్ట్ ఫిల్మ్స్ తీసి యూట్యూబ్లో పెడుతున్నారు, అలా మనం కూడా చేయొచ్చు. అండ్ ఊరికే మాటల్లో చెప్పడానికి చేతల్లో చూపించడానికి చాలా తేడా ఉంటుంది. సో నువ్వు షార్ట్ ఫిల్మ్ మంచిగా తీసి మీ ఇంట్లో చూపించావు అనుకో, మీ వాళ్ళు కూడా ఓకే చెప్పచ్చు. అలా తీస్తూ ఉండగా ఎప్పుడో ఏ ప్రొడ్యూసర్ చూడొచ్చు, నచ్చితే నిన్ను పిలిచే అవకాశం ఇవ్వచ్చు, లేదా మనమే వెళ్ళి తీసిన చూపించి ఎవరినైనా ఒప్పించవచ్చు. ఇలా బోలెడు దారులు ఉన్నాయి. అవన్నీ వదిలేసి అలా ఆలోచిస్తూ కూర్చుంటే అయిపోతాయి పనులు అని అన్నారు. వాళ్ళతో మాట్లాడక ధైర్యం వచ్చింది. మనసంతా ఒక్కసారిగా తేలికైపోయింది. అప్పుడు ఒక్కటి అర్థమైంది, ఒకటి ఏదైనా సాధించాలంటే ఈ మోమాటాలు మౌనాలు పక్కన పెట్టేయాలి. మాట్లాడకపోతే మనం ఏంటో మన బాధ ఏంటో ఎవరికైనా ఎలా అర్థమవుతుంది? వాళ్ళు అన్నట్టుగానే మధ్యలో ఏవో సెలవులు వచ్చినప్పుడు ఫస్ట్ షార్ట్ ఫిలిం తీసాం, story behind a wrong call. ఏదో మా దగ్గర అప్పట్లో ఉన్న నికాన్ కూల్ పిక్స్, యాష్గా డిజిటల్ కెమెరాతో తీసేసాం. అందుకు తగ్గట్టుగానే ఉంటుంది పిక్చర్ క్వాలిటీ, అది వేరే విషయం. కానీ మాకు అదే గొప్ప. దాని ఇంట్లో చూపించా, పెద్దగా రెస్పాన్స్ లేదు. ఆ తర్వాత మళ్ళీ ఓ సండే ప్రెజెన్స్ ఆఫ్ గోస్ట్ అని ఓ హారర్ ఫిలిం తీసాం, దానికి అంత స్పందన లేదు. దాని తర్వాత మళ్ళీ హాలిడేస్లో గుడ్ విన్స్ ఆన్ అను ఫ్రెండ్షిప్ కథ చేసాం. అది చూపించినప్పుడు మాత్రం మా ఇంట్లో విపరీతంగా నచ్చడమే కాకుండా, నువ్వు ముందు ఈ బీటెక్ కంప్లీట్ చేసేయి, ఏ బ్యాక్లాగ్స్ పెట్టుకోకుండా, ఆ తర్వాత నువ్వు నీ ప్రయత్నాలు చేసుకుందు, కావాలంటే మేము కూడా సపోర్ట్ చేస్తాం అని అమ్మ హామీ ఇచ్చింది. ఇక అమ్మే అలా చెప్పాక మనం ఆగుతామా? ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. దాంతో ఆ క్షణం నుండి కూసింత చదువు మీద కూడా శ్రద్ధ పెట్టి మధ్య మధ్యలో కొన్ని బ్యాక్లాగ్స్ పడ్డా ఫోర్త్ సెమిస్టర్ వచ్చేసరికి అన్నీ క్లియర్ చేసా. కాకపోతే చివరిలో ఫిజిక్స్, M2 subjects కాస్త ఇబ్బంది పెట్టాయి, బట్ వాటిని ఆప్షనల్ సబ్జెక్ట్స్గా వదిలేశాను. అలా మొత్తం మీద బీటెక్ అయిపోయింది అనిపించా. అప్పుడు వెళ్ళి మా వాళ్ళకి వాళ్ళ మాటను మళ్ళీ గుర్తు చేశా.
అప్పుడు పాపం వాళ్ళు నా కోసం ఏవేవో పాత పరిచయాలన్నీ తవ్వి తీసి ఒక్కొక్కరికి ఫోన్లు చేసి నా గురించి చెప్పి సాయం అడిగే ప్రయత్నాలు మొదలుపెట్టారు. నా చిన్నప్పుడు మా డాడీ ఓ ట్యూషన్ సెంటర్ రన్ చేసేవాళ్ళు. అక్కడ అందరికీ షార్ట్ హ్యాండ్ నేర్పించేవాళ్ళు. అలా చాలామంది ఆ షార్ట్ హ్యాండ్ వల్ల మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాలు, ఇతరితర ప్రముఖ కంపెనీల్లో ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళని ఎప్పుడు మా డాడీ అవసరానికి ఉపయోగించుకోలేదు. కానీ నా కోసం మొదటిసారి ఒకరిని సాయం అడిగారు. అప్పుడే అర్థమైంది, అమ్మకే కాదు నాన్నకు కూడా నేనంటే ఎంతో ఇష్టం అని. 9 నెలలు మోసే అమ్మ మన మీద ఉన్న ప్రేమ గుండెల్లో దాచలేదు. బిడ్డ కన్నా బిడ్డ మీద పెంచుకున్న ప్రేమ బరువేమో, కానీ నాన్న అంత బరువైన గుండెల్లోనే మోస్తాడు తప్ప సందర్భం వస్తే కానీ బయట చూపించడు. ప్రేమను బయట పెడితే బిడ్డ మాట వినడనే భయమేమో. నాన్న శిష్యుల్లో ఒకరు హైదరాబాద్లో ఉంటారు. ఆయనకి ఓ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ తెలుసని ఆయన్ని పరిచయం చేస్తానని చెప్పారు. ఇక దాంతో నా కలలకు రెక్కలు వచ్చినట్టు అనిపించింది. వెంటనే హైదరాబాద్ బయలుదేరాను. ఇప్పటి వరకు నా ప్రయత్నాలు నా క్యాంపస్ వరకు మాత్రమే పరిమితం. కానీ ఇప్పుడు బయటనున్న ప్రపంచాన్ని మొదటిసారి ఎదుర్కోబోతున్నాను. ఈ ప్రయాణం చేయబోయే ఈ ప్రయత్నం సఫలమయ్యాయో విఫలమయ్యాయో లేదా కొత్త మలుపులు తిప్పాయో తర్వాత తెలుసుకుందాం. ఏంటి వీడు ఎప్పుడు సినిమాలు, కథలు, కవితలు అంటాడు, అసలు వీడి లైఫ్లో ప్రేమలు, సరదాలు లాంటి రంగులే లేవా అనుకుంటున్నారా? ఎందుకు లేవు, అన్నీ ఉన్నాయి. కాకపోతే అన్ని ఎమోషన్స్ ఒక్కసారిగా చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడం ఎందుకని ఇప్పటివరకు సినిమా అనే ఒక్క ఎమోషన్ గురించే మీకు చెప్పా. మిగతా ఎమోషన్స్ మీకు నెక్స్ట్ సీజన్లో పరిచయం చేస్తా. అవి ఎలా నా లైఫ్ని నన్ను ప్రభావితం చేశాయో అప్పుడు మాట్లాడుకుందాం. మీ హను.